పుష్యమాసమున పౌష్యలక్ష్మిగా ఇలకే తెంచగా సంక్రాంతి లక్ష్మి కొలువు తీరెను. అవని నిండుగా ఆనందములే నిండగా సంస్కృతి లక్ష్మి పల్లెకు.
నాకు సన్మానం చేయాలనుకున్నాను. ఇది గ్రామస్తుల తరఫున కాదు, ఇది నా పర్సనల్ అని చెప్పేసి. ఈ రోజు మీ ముందు డ్యాన్స్ మీద నుంచి నాలుగు మాటలు మాట్లాడుతున్నా అంటే మా నాన్నగారు ఆ రోజు శిఖామణి మాస్టర్ అని చెప్పేసి ఆయన ఈనాడు పేపర్ uppugundur తెప్పించిన తర్వాత ఆ ఈనాడు పేపరు చక్కగా మా నాన్న తీసుకొచ్చి తీసుకొని ఫస్ట్ అని చెప్పేసినటువంటి ఆ స్ఫూర్తి ఆ ఎడిటోరియల్ చదువుతూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ వచ్చాను. అంటే ఈ యొక్క శనగ శ్రీనివాసు భార్య గారు అనురాధ గారు, ఇతనికి వయసు ఇప్పుడు యాభై సంవత్సరాలు. వారి తండ్రి గారి పేరు వెంకట కృష్ణమ్మ, రామపూర్ణమ్మ యొక్క ముద్రదాయుడు అని చెప్పేసి శిఖాణ మాస్టర్ నుంచి ఏమంటే అమరా పున్నారావు గారు దాన్ని ఈనాడు పేపర్ని అతని యొక్క చేయలేని పరిస్థితులు అతను తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి వాడు కొడుకు సీడు. ఆ రోజు ద్రోణాచార్య యొక్క నేర్ప విలువిద్య నేర్పని అని చెప్పేసి అంటే తను ఒక్కడే చేసుకున్నాడు. అరుణా మేడం లాంటి అంటే కోట ఆంజనేయ మాస్టర్ వాళ్ళ యొక్క భార్య చెప్పినప్పుడు అరే అన్నారా లేదా, అమ్మాయి అందా అనలేదా, ఓ నాయన అని చెప్పేసి మా ఇలాంటి అబద్ధాలు మా నేర్చుకున్నామని చెప్పేసి నో. కాబట్టి సారీ తల్లి, ఈ సా యొక్క స్టేజ్ నుంచి దిగిపోతున్నా, నాకు సన్మానం అక్కర్లేదు, నాకేం సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, సారీ తల్లి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి.
ప్లే ప్లే చేయి, సాంగ్ ప్లే చేయి, సాంగ్ ప్లే చేయి.
గంధము పొయ్యరుగా పన్నీరు గంధము పొయ్యరుగా గంధము పొయ్యరుగా పన్నీరు గంధము పొయ్యరుగా అందమైన యదునందనుపై సుందరదనలిన వందక పరిమళ గంధము పొయ్యరుగా పన్నీరు గంధము పొయ్యరుగా అందమైన యదునందనుపై సుందరదనలిన వందక పరిమళ గంధము పొయ్యరుగా పన్నీరు గంధము పొయ్యరుగా తిలకముదిద్దరుగా కస్తూరి తిలకముదిద్దరుగా తిలకముదిద్దరుగా కస్తూరి తిలకముదిద్దరుగా. కలకలమని ముగగళగని సొక్కుచు పలుకుల అమృతము నొలికెడు స్వామికి గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా. చేలము కట్టరుగా, బంగారు చేలము కట్టరుగా, చేలము కట్టరుగా, బంగారు చేలము కట్టరుగా. మాలిమితో గోపాల బాలులతో నాలమేపిన విశాల నయనునికి గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా. హారతులెత్తరుగా, ముత్యాల హారతులెత్తరుగా, హారతులెత్తరుగా, ముత్యాల హారతులెత్తరుగా. నారీమణులకు హారము యౌవన హారకము సగెడు వారిజాక్షునికి గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా. పూజలు చేయరుగా, మనసార పూజలు చేయరుగా, పూజలు చేయరుగా, మనసార పూజలు చేయరుగా, పూజలు చేయరుగా, మనసార పూజలు చేయరుగా. జాజులు మరి విరివాజులు దమనము రాజిత త్యాగరాజను తునిగి గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా, గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా.
అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ ఎవరి దేవుడికి సంబంధించిన వాళ్ళు వారి దేవుడిని నమ్ముకొని మంచి పై స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. తర్వాత శామ్యూల్ మాస్టర్ గారు నన్ను గుర్తించి సన్మానం చేసినందుకు వారికి ఎంతో రుణపడి ఉంటాను.
Okay, thank you, thank you sir. అయితే మీ అందరికీ ఒక మాట చెప్తున్నాను. నేను మనం ఈరోజు మనుషుల్ని ప్రేమించడం అని చెప్పేసి చెట్లు పెరిగే కొంది చెట్లు పెరిగే దగ్గర అవుతాయి అంట. మన మనుషులు పెరిగే కొంది మనం దూరం అవుతున్నాం. అలాంటి బంధుత్వాన్ని వదులుకోవద్దు అని చెప్పేసి, ఎందుకంటే అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, బా భట్టు గారిని మాట్లాడే నేను కోరుతున్నాం.
హలో, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ జన్మంటూ ఉంటే ఈ ఊర్లోనే పుట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఊరు ఎన్ని గొడవలు ఉన్నా ఏమున్నా అంత ఐకమత్యంతో ఉంటారు. మళ్ళీ జన్మంటూ ఉంటే ఇక్కడే పుట్టాలనుకుంటున్నాను, ఈ ఊర్లోనే పుట్టాలనుకుంటున్నాను.